ఐఏఎస్ హోదా నుండి ఊస్టింగ్ పూజా ఖేడ్కర్ తప్పుడు ధృవపత్రాలతో సివిల్స్ రాసి దివ్యాంగుల కోటాలో తెచ్చుకున్న ఐఏఎస్ హోదాను కేంద్రం రద్దు చేసింది. వివరాల్లోకి వెళితే, తప్పుడు ధృవీకరణ పత్రాలతో అక్రమంగా సివిల్స్ ప్రవేశ పరీక్ష రాసి దివ్యాంగుల కోటాలో మెరుగైన ర్యాంక్ సాధించి ముస్సోరీలో ఐఏఎస్ శిక్షణ పూర్తి చేసుకున్న ప్రొబేషనరీ అధికారిణి పూజా హెగ్డేకు కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. అఖిల భారత సర్వీస్ అయిన ఐఏఎస్ హోదా నుండి ఆమెను తప్పిస్తున్నట్లు ప్రకటించింది. తక్షణం నిర్ణయం అమలులోకి వస్తుందని కేంద్రం సెప్టెంబర్ ఆరో తేదీన విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొంది. దీంతో ప్రొబేషనరీ ట్రైనీ ఐఏఎస్ అధికారిణి వివాదం దాదాపు ముగిసినట్లయింది. ప్రొబేషన్లో ఉన్న వ్యక్తి పూర్తికాలం సర్వీసుకు అనర్హురాలని తేలితే శాశ్వతంగా తప్పించేందుకు వీలు కల్పించే నిబంధన ప్రకారం ఆమెను తొలగిస్తున్నట్లు కేంద్రం ఆ ప్రకటనలో పేర్కొంది.